హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, జొన్న రవ్వతో ఉప్మా. మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నారంటే కారణం వాళ్ళ డైట్లో మిల్లెట్స్ ఉన్నాయి. సో మన డైట్లో కూడా మిల్లెట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటే హెల్దీగా ఉంటామండి. కాకపోతే రెగ్యులర్గా తినాలంటే అవే తినలేము, బోర్ కొడుతుంది. మన టేస్ట్కి తగినట్లుగా కన్వర్ట్ చేసుకుని తింటే రోజైనా తినగలుగుతాము. అలాంటిదే ఇదొక చిన్న ప్రయోగం అండి. జొన్నల్ని బాగా క్లీన్ చేసుకొని మిల్లాడిస్తే వాటిని గ్రేట్ చేస్తే ఇలా నాకు రెండు మూడు రకాల రవ్వలు ఒక పిండి వచ్చాయి. సో ఈ పిండి నేను ఇలా తయారు చేశాను అనమాట. బాగా సన్నగా ఉన్న రవ్వతో ఇడ్లీ తయారు చేసుకోవచ్చు, కొంచెం లావుగా ఉన్న రవ్వతో ఉప్మా చేసుకోవచ్చు, ఇంకొంచెం లావుగా ఉన్న రవ్వతో రైస్ అన్నంలాగా వండుకోవచ్చు అనమాట. ఇలా నేను రవ్వలు తయారు చేశానండి. మీకు ఇలా కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి, నేను చక్కగా తయారు చేసి పంపిస్తాను. నేను ఇప్పుడైతే ఈ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఆల్రెడీ ఇడ్లీ కూడా నేను ట్రై చేశానండి, సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. అది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఉప్మాకైతే ఇలా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే పల్లీలు, జీడిపప్పు వేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని పోపులో వేసి వేపుకోవాలి. ఇవి పోపులో వేసిన వెంటనే మనకు ఒక మంచి అరోమా వస్తుంది చూడండి, ఉప్మా ఫ్లేవర్ అనేది అక్కడే తెలిసిపోతుంది కదా. సో ఉల్లిపాయ రెండు నిమిషాలు వేగిన తర్వాత టమాటా, క్యారెట్ కూడా వేయండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసి ఇలా కలిపి ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి వేపుకోవాలి. అవి వేగేలోపు మనం ఎసరు పెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు గిన్నెలో పోసి పక్క స్టవ్ మీద మరగపెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, వెజిటబుల్స్ కూడా కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు దీనిలోకి కొలిచిపెట్టుకున్న జొన్న రవ్వని పోసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేపుకోండి. రవ్వ ఇలా పోపులో వేపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, జొన్న రవ్వతో ఇలా చేసుకొని తిని చూడండి, మీకు బాగా నచ్చుతుంది అనమాట. ఈ రవ్వతో చేసిన ఉప్మా మీరు చెప్తే తప్ప అర్థమవదు, అలాగే ఉంటుంది టేస్ట్ కూడా. చుట్టానికి కూడా మనకు బొంబాయి రవ్వలాగా వైట్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ రవ్వలోకి వేడిగా మరిగిన నీళ్ళని పోసి కలుపుకోవాలి. రవ్వ వాటర్ పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు సెగ తగ్గించుకొని మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక ఎనిమిది నిమిషాలు టైం పడుతుంది ఉడికించుకోండి. జొన్న రవ్వ ఉడకడానికి టైం పడుతుంది, ఎసరు కూడా ఎక్కువ పడతాయి. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఇది కొంచెం దగ్గరగా అయింది. ఇప్పుడు మీరు ఒకసారి రవ్వని చెక్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు అండి. మీకు ఉడకలేదంటే ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. సాల్ట్ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే అన్నీ సరిపోయాయి. అంతే అండి. ఉప్మా చూడండి, బొంబాయి రవ్వ ఉప్మా లాగా, అంటే బొంబాయి రవ్వతో చేసుకునే లూజ్ ఉప్మా లాగా ఉంది కదా. దీన్ని ఏదైనా పచ్చడి, కారపొడితో తినొచ్చు, పల్లి చట్నీతో కూడా తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.